నమః. అందరికీ జై శ్రీరామ్. అమాంతంగా సముద్రం దగ్గర పోయి ఆ తోకని ముంచి పైకి లేపి పైకి ఎగిరి చూస్తూ లంక మొత్తం తగలబడిపోయిందా, అమ్మయ్య వచ్చిన పని పూర్తయిందంటూ వెంటనే మళ్ళీ ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఇంత లంక తగలబడిపోతే మరి మా సీతామాత ఎలా ఉంది, మా అమ్మ ఎలా ఉంది అని కంగారు వచ్చేసింది ఆయనకి. భలే బాధపడిపోయాడు. కోపంలో మనం విచక్షణ జ్ఞానం కోల్పోతామంటే ఇదేనేమో, నాకు వచ్చిన కోపం వల్ల నా సీతామాతకి ఏమైందో, మా అమ్మ లేకపోతే మా రాముడు ఉండడే, మా రాముడు లేకపోతే అయోధ్య ఉండదే, అయోధ్య లేకపోతే ప్రజలు ఉండరే, నా వల్ల నరవానర జాతి మొత్తం నశించిపోతుంది అని చెప్పి పలు పలు విధాలుగా బాధపడుతూ, అజ్ఞాని ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాడు, జ్ఞాని కోపాన్ని పాము కుసుమాన్ని విడిచినట్టు విడిచేసేయాలి తప్ప ఇలా చేయకూడదు అంటూ ఆయనలో ఆయన బాధపడిపోతూ మళ్ళీ ఆయన ఇలా అనుకుంటాడు, మా అమ్మ ఎంతో తపస్సు చేసిన తేజస్విని, ఆమెకున్న తపశ్శక్తికి ఆమెను ఆమె కాపాడుకోగలదులే, అయినా అగ్నిహోత్రుడు అగ్నిని ఏం చేయలేడు కదా, మా అమ్మ పెద్ద అగ్ని, ఈ అగ్నిహోత్రుడు చిన్న అగ్నిహోత్రుడు, మా అమ్మ అనుకుంటే ఈయన్ని భస్మం చేసేయగలదు, కానీ ఆయన మా అమ్మని ఏం చేయలేరు కదా అని ఆయనకు ఆయన చెప్పుకుంటూ ఉండగా కుడివైపు మొత్తం కుడి కన్ను, కుడి భుజము, కుడి చెయ్యి అదురుతూ ఉండగా ఆయనకు శుభశకునాలు ఎదురయ్యాయి అనమాట. ఆడవాళ్ళకి ఎడం వైపు, మగవాళ్ళకి కుడివైపు. అలా అదురుతూ ఉండేసరికి ఏదో మంచి జరగబోతుంది అని అనుకుంటూ ఉండగానే పైన ఆకాశంలో కొంతమంది చారణులు ఏమనుకుంటారంటే, అబ్బా ఎంత గొప్ప పని చేశాడు అబ్బా హనుమంతుడు, ఇటు కానీ అటు కానీ ఎటు కానీ ఎవరు చేయలేనంత గొప్ప పని చేశారు ఆయన, మొత్తం లంకని తగలబెట్టేశాడు, ఇటువంటి పని ఎవరు చేయగలరు ఒక హనుమంతుడు తప్ప అని చెప్పేసి పొగుడుతూ ఇంత లంక తగలబడిపోయినా ఒక్క విభీషణుడు ఇంటికేం కాల, అమ్మవారు కూర్చున్న సుంసుపా వృక్షానికి అమ్మవారికి ఏమీ జరగలేదు, ఎంత ఆశ్చర్యం అంటూ ఉండగా ఆయన చెవులో అమృతం పోసినట్టు అనిపించింది. కానీ చెవులతో వినకూడదు, కళ్ళతో చూడాలి. అందుకే అమ్మవారి దగ్గర పోయి అమ్మవారిని వినయంగా నమస్కరించి, అమ్మ మీకేం కాలేదు కదా అనేసి అంటే, నాయన నాకేం కాలేదు, వత్స అని సంబోధిస్తుంది అమ్మ, అంటే బిడ్డ అనేసి చెప్తుంది. నాకేం కాలేదు నాయన, నాకు ఒక సందేహం ఉంది, ఇప్పుడు సముద్రాన్ని దాటి రాగలిగే వారు ముగ్గురే, ఒకరు గరుత్మంతుడు, రెండు నువ్వు, మూడు ఉన్నారే ఈయన వాయుదేవుడు మీ నాన్నగారు, వీళ్ళు మాత్రమే రాగలరు, ఇంక ఎవరు ఈ సముద్రాన్ని దాటి లంకకి రాగలరు, నన్ను ఎవరు కాపాడగలరు నాయన, నాకు దిగులు వచ్చేస్తుందంటే నువ్వు బాధపడబాకమ్మా, ఖచ్చితంగా రాముడు వస్తాడమ్మా, అయినా రాముడు ఇంత దూరం రావాలా, నిలబడిన చోటు నుంచి ఒక్క బాణం వేశాడంటే ఈ లంక మొత్తం దగ్ధమైపోతుంది తల్లి, రాముడితో నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా, నన్ను నమ్ము తల్లి, హనుమంతుడిని నా మాట నమ్మమ్మా అని చెప్పి అమ్మకి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వచ్చేటప్పుడు వాయు వేగంతో వచ్చేటప్పుడు ముందు ఒక కొండకి ఎక్కాలి కదా, కొండపైకి ఎక్కి ఆయన హుంకరించి ఒక్కసారి పైకి ఎగురుతాడు. అలాగ ఒక కొండపైకి ఎక్కగానే ఆ కొండ 240 మైళ్ళ ఎత్తునింది, 80 మైళ్ళ వెడల్పునింది. అదిష్టం అనే ఒక కొండ, ఆ కొండ మొత్తం పిండి పిండి అయిపోయింది, నేలమట్టం అయిపోయింది. ఆయన హుంకారానికి ఆయన ఒక్కసారి ఇట్లా తొక్కి పైకి లేగానే అది మొత్తం నేలమట్టం అయిపోయింది. అక్కడి నుంచి ఫాస్ట్గా వస్తూ ఉంటే మైనాక పర్వతం ఎదురొచ్చింది. ప్రేమగా నిమిరాడు, సంతోషంగా నిమిరాడు, ఆనందం వచ్చేసింది ఆయనకి. సీతామాతను చూసిన సంతోషంలో కిలకిలా రావాలు చేస్తూ వస్తూ ఉంటే ఈయన రాకని గమనించారు కోతులన్నీ లేచి నిలబడ్డాయి. ఏం జరుగుతుంది, నిజమా, చేశారా, జరిగిందా లేదా, టెన్షన్ టెన్షన్ అయిపోతుంది వాళ్ళకి. అందరిలో కల్లా సీనియర్ సిటిజన్, ఏమైనా సీనియర్ సీనియరే కదా, జాంబవంతుడు లేసి చూడబడింది సీత అని చెప్పాడు. హనుమంతులతో పాటు మిగతా వాళ్ళందరూ సంతోషపడిపోయారు, వానరులందరూ. అప్పుడు అక్కడి నుంచి రాగానే హనుమంతుడు టప్పని నిలబడి చూడబడింది సీత అనగానే జై శ్రీరామ్, జై సీతామాత, జై హనుమాన్ అన్నారు. చెప్పండి మీరు కూడా జై శ్రీరామ్. అంత ఆనందంగా చెప్పేసుకున్నారు, అందరూ సంతోషపడిపోయారు. అప్పుడు జరిగిన విషయాన్ని మొత్తం క్లుప్తంగా చెప్పి ఆయన సీతామాతను చూస్తుంటే సాక్షాత్తు జగన్మాతను చూసినంత అనుభూతి కలిగింది నాకు అని అమ్మవారి గురించి వర్ణనాతీతంగా వర్ణించి వర్ణించి ఆదిశేషులు కూడా అమ్మవారిని వర్ణించలేరు. అటువంటి అమ్మవారు సుఖాలకి అర్హురాలైన అమ్మవారు దుఃఖాలు అనుభవిస్తుంది, ఎంతో బాధగా ఉంది. ఇంత చేసిన నేను, నా అనుగ్రహం ఏమీ లేదు, నా ప్రతాపం ఏమీ లేదు, కేవలం రాముడు అనుగ్రహంతో చేశాను, స్నేహితులైన మీ అందరి వల్ల నేను చేయగలిగాను అని చెప్పాడు. అది క్రెడిట్ మొత్తం వాళ్ళకే ఇచ్చేసాడు అనమాట. వెంటనే వాళ్ళందరూ సంతోషపడిపోయారు. ఏం చేద్దాం హనుమ అనగానే అంగదాదులతో హనుమంతుడు ఒక మాట అంటాడు, నా మనసులో కొంచెం బాధగా ఉంది, ఏంటంటే ఇంత చేసినా కూడాను సీతమ్మని నేను తీసుకురాలేకపోయాను కదా, సీతామాతను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది అనగానే మిగతా వానరులందరూ లేశారు, పదండి వెళ్దాం, పోయి తీసుకొచ్చేద్దాం పాండి సీతమ్మని, పిడుగుద్దులతో గుద్దేద్దాం రావణాసురుడిని, కుంభకర్ణుని చంపేద్దాం, వేసేద్దాం పదండి అని చెప్పేసి అన్నారు. అప్పుడు సీనియర్ సిటిజన్ జాంబవంతుడు నాకు ఛాన్స్ ఇస్తే నేను కూడా మాట్లాడతానంటున్నాడు. ఏంటి తాతయ్య అనేసి అంటే, ఇప్పటికీ హనుమంతుడు ఎక్కువే చేసి వచ్చాడు, చూసి రమ్మంటే తగలబెట్టొచ్చాడు. రాముడు రఘురాముడు కేవలం సీతాజాడ చెప్పమని మాత్రమే చెప్పాడు అని చెప్పి వాళ్ళందరినీ కంట్రోల్ చేశాడు. ఇక్కడ మనం ఒక చిన్న కథ తెలుసుకుందాము. ఒకానొకప్పుడు శ్రీకృష్ణుడితో భీముడు ఇలా అన్నాడంట, నువ్వు రామావతారంలో ఆ కుంభకర్ణుని చంపడానికి ఎందుకంత కష్టపడ్డావు, అదే నేనేంటి ఒక గదతో ఒక్క పిడుగుద్దు గుద్దు చంపేసేవాడిని అని చెప్పేసి అంటే, నవ్విన కృష్ణుడు ఆయన నారద మహర్షి కాసి చూస్తాడు. నారద మహర్షి ఏం చేస్తాడంటే, నాయన వాళ్ళ మనవర్లు ఉన్నారు, వాళ్ళని చూపు చూద్దామా అనేసి అంటే, ఇలా చెప్పావు బాగుంది పద పోదాం అనేసి అంటే, ఆయన నేరుగా సముద్రాన్ని దాటించి లంకలో విడిచిపెట్టేసి నారద మహర్షి అదృశ్యమైపోయారు. అక్కడి నుంచి ఆయన సంధ్యావేళ అయిపోయింది, ఒక సంధ్యావందనం చేయాలి వాళ్ళందరికీ నియమం కదా, సంధ్యావందనం చేయడానికి ఒక పెద్ద చెరువులోకి దిగి సంధ్యావందనం చేయబోతూ ఉంటే అక్కడున్న కొంతమంది చిన్నపిల్లలు గట్టిగా నవ్వుతారు. నవ్వగానే, ఒరే కుర్ర కుంకల్లారా, లంకకొచ్చి నన్ను ఇన్సల్ట్ చేస్తారు, ఎందుకు నవ్వుతున్నారు అనేసి అంటే, మీరు ఎక్కడున్నారో తెలుసా అంటే, ఎందుకు తెలుసు, పెద్ద చెరువు ఇది అనేసి అంటే, అది చెరువు కాదు, మా కుంభకర్ణుడు పుర్రే, చచ్చిపోయిన తర్వాత ఎండిపోయిన తర్వాత ఆ పుర్రెలో నీళ్ళు వచ్చి పడి అదొక పెద్ద చెరువు అయిపోయింది అనేసి అన్నారు. అప్పుడు లోపల నవ్వుకున్న ఆయన అనుకున్నాడు, భీముడు కృష్ణుడు మాయ ఇదంతాను, ఆయన చెప్పకుండా ఇలా చెప్పించాడు, నా చేతే నాకు బుద్ధి రంపించాడు అనేసి అనుకున్నాడు. అంటే వాళ్ళతో యుద్ధం చేయడం చిన్న విషయం కాదు, వాళ్ళు రాక్షసులు, వాళ్ళు ఎలా ఉంటారు, ఇంతింత పెద్ద శరీరాలు వేసుకొని ఇంతింత పెద్ద తలలు వేసుకొని ఉంటారు. నా అలాంటి వాళ్ళు చిన్న చీమ కూడా సరిపోరు వాళ్ళకి, అంతడనే మొదలే ఇంత పొట్టు ఉంటుంది, నేనైతే అస్సలు కనిపించను, అంత పెద్ద వాళ్ళు అనమాట వాళ్ళు. వాళ్ళతో యుద్ధం చేయడం అంటే జాంబవంతుడు వాళ్ళందరినీ తీసుకొని మనందరం ఇంకా బయలుదేరాలి అనేసి బయలుదేరి ఋష్యమూక పర్వతానికి వెళ్ళేటప్పుడు దారిలో ఒక మధువనం కనిపిస్తుంది. మధువనాన్ని చూసిన కోతులందరూ అంటున్నాయి. అంటే తాగాలి తాగాలి, తినాలి, పండ్లన్నీ తినాలనేసి. అప్పుడు బిడ్డ అని సంబోధించి అంగదుడికేసి, నాయన ఇంతవరకు ఎప్పుడు ఈ బెల్ట్ షాప్లోకి వెళ్ళలేదు, నువ్వు పర్మిషన్ ఇచ్చావంటే బెల్ట్ షాప్లోకి వెళ్తాను నాయన అని చెప్పగానే వాళ్ళందరికీ ఆయన ఒకటే మాట అంటారు, మనం సీతను చూసిన ఆనందంలో ఉన్నామా, ఆనందాన్ని మరింత రెట్టింపు చేసుకుందాం, పదండి వెళ్దాం మధువు సేవిద్దాం అనగానే ఆ మధువనంలోకి దూకి పండ్లన్నీ తినేసి రచ్చ రచ్చ చేసేసి గందరగోళం చేసేసి ఒకడు తాగుతాడు, తాగి ఊగుతాడు, ఊగి పాట పాడతాడు, ఆ సీతమ్మని చూశాడు హనుమంతుడు అంటాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు, ఒకరు నృత్యం చేస్తారు, ఒకరు సంగీతం వాస్తారు, వారి రామచంద్ర ప్రభు వర్ణనాతీతంగా చేస్తారు. అంటే లోపల సరుకుపోగానే లోపల నుంచి ఇంకొకరు వస్తారనమాట, వాళ్ళని ఆపడం భలే కష్టం. అలాగా పిచ్చి ఎక్కి చేస్తా ఉన్నారనమాట. అప్పుడు అదంతా చూసిన దధిముఖుడు కాపలాదారుడు వచ్చి సొంత మేనమామ కూడా అవుతాడు వాలికి సుగ్రీవుడికి. ఆయన వచ్చేసి ఇలా చేయకూడదు మీరు అని చెప్పగానే అంగదుడు సొంత తాతయ్యని కూడా చూడకుండా కుక్కను ఉనుడు కొడతారు పాపం ఆయన్ని. ఆయన ఏడుస్తా, చిన్నపిల్లలు ఏడుస్తా ఉండు నీ పైన కంప్లైంట్ చెప్తా నాగు, హైకమాండ్ కంప్లైంట్ చెప్తా నాగు అని చెప్పేసి అక్కడి నుంచి ఫాస్ట్గా సుగ్రీవుడి దగ్గర పోయి సుగ్రీవుడితో విషయం చెప్పగానే అంత చెప్పిన తర్వాత ఏదైనా గొడవ పడతాడు, కోపడతాడు, వాళ్ళని తిడతాడు, కొడతాడు అనుకుంటే దధిముఖుడి వైపు చూస్తూ వాళ్ళని ఏమనకుండా ప్రేమగా వాళ్ళని తీసుకురా అని చెప్తారు. అంత చెప్పగానే ఆయన గాలంతా పోయింది. అయ్యో ఇంత పెద్ద కంప్లైంట్ ఇస్తే ఈయనేంది చిన్న సింపుడు. రాముడి కేసు చూసి సీత చూడబడింది, చూడబడింది సీత, లేకపోతే గడువు గడిచిపోయిన తర్వాత వానరులు అంత సంతోషంగా ఉండరు, అందులోనే మధువనానికి అస్సలు వెళ్ళరు, అలాంటిది వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారంటేనే దాన్ని బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా సీతను చూశారు, వేరెవరో కాదు హనుమంతుడే చూశారు అని చెప్పారు. ఎందుకంటే రాజుకు అంత తెలివి ఉండేది, సుగ్రీవుడు చాలా తెలివైన వాడు. వెంటనే ఏం జరుగుతుంది, తర్వాత ప్రక్రియ ఏంటి అని చెప్పగలిగేంత ఆ సామర్థ్యం ఉంది కాబట్టి ఆయన రాజు అయ్యాడు అనమాట. ఆయన చెప్పగానే ఈయన రాముడు నేను హనుమంతుడిని చూడాలనుకుంటున్నానని చెప్పగానే ఈయనతో చెప్పి పంపించేశారు కదా, దధిముఖుడికి చెప్పి పోయి వాళ్ళని ప్రేమగా తీసుకురమ్మని చెప్పగానే పోయేసి ప్రేమగా హనుమంతుడిని వాళ్ళందరినీ ఒక్క హనుమంతుడు తప్ప మిగతా అందరూ మధువు సేవించాడు, ఒక్క హనుమంతుడు తప్ప. బాగా జ్ఞాపకం ఉంచుకోండి, హనుమంతుడికి ఎటువంటి అలవాట్లు లేవు. అలాగే రాముడు మాంసాహారము మధువు ఎటువంటివి సేవించరు. దయతో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. వాళ్ళందరూ రాగానే వాళ్ళందరూ పనిచేసింది హనుమంతుడు కదా, అందుకే హనుమంతుడు ముందుకు నెట్టారు తప్ప ఆయన వెనక్కి నెట్టేసి మేము చూసాం సీతని అని చెప్పలేదు వాళ్ళు. హనుమంతుడు ముందుకు నెట్టగానే హనుమంతుడు వినయంగా రెండు చేతులు జోడించి తల ఇలా పెట్టి నమస్కరించి స్వామివారికి అమ్మవారు ఇచ్చిన గుర్తుని చేతిలో పెట్టి జరిగిన విశేషాలన్నీ చెప్పారు. ఒక్క లంకను తగలబెట్టడం చెప్ప మిగతా అన్నీ చెప్పి ఎంతో సంతోషపడిపోయినా సీతామాత మీ క్షేమం అడిగారు అని చెప్పి చెప్తూ ఉండగానే బాగా ఏడుపు వచ్చేసి ఆయన కంట్రోల్ చేసుకోలేక, ఇంతకు ముందు సీత ఎక్కడుందో నాకు తెలీదు, ఇప్పుడు తెలిసింది కాబట్టి వెంటనే వెళ్ళాలి, మనందరం బయలుదేరదాం పదండి, హనుమా నన్ను తీసుకెళ్ళిపో సీతమ్మ దగ్గరికి అనగానే అప్పుడు మ్యాటర్ డైవర్ట్ చేయాలి. లేకపోతే ఇప్పుడు ఒక యుద్ధానికి వెళ్ళాలంటే చాలా పెద్ద సన్నాహాలు సంసిద్ధం చేసుకోవాలి, ఊరినైనా చాలా పెద్ద తతంగమే ఉంటుంది. అలాంటప్పుడు ఈయన బాధలో ఉండగా ఇప్పుడు ఈ డెసిషన్ తీసుకోకూడదు కాబట్టి ఈయన ఆయన్ని ఆపి కంట్రోల్ చేసి మాట మారుస్తాడు. మాట మార్చి ఆయన్ని వేరే వైపుకు తీసుకెళ్ళి సీత మీకోసం ఎదురు చూస్తూ ఉంది, మనం తప్పకుండా వెళ్దాం రామయ్య అని చెప్తూ మాట్లాడుతూ ఉండగా ఈయన పదే పదే అంతకంతకి బాధ ఎక్కువైపోతూ ఉండగా ఈయన సుగ్రీవుడు వచ్చి రాముడికి ధైర్యం చెప్పి, ఒక జ్ఞాని ఎలాగైతే కృతజ్ఞుడిని విడిచిపెట్టేస్తాడో దుఃఖం అనేదాన్ని నువ్వు అలా విడిచిపెట్టేయాలి రామచంద్ర ప్రభు, మీరే మా అందరికీ ధైర్యం చెప్పాల్సిన వాళ్ళు, మీరు ఇలా బేల పడిపోకూడదు అని చెప్పి పలు పలు విధాలుగా మాట్లాడి రాముడికి మళ్ళీ ఉత్సాహం కలిగేలా చేసి, అప్పుడు రాముడు మనందరం కలిసి సీతామాత కోసం వెళ్దాము అని చెప్పేసి అనుకోగానే కోతులన్నీ కిలకిల రావాలు చేసే కానీ ఇంకా యుద్ధానికి సంసిద్ధమవుతారు. తెలివైన వాడైతే రావణాసురుడు వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, యుద్ధానికి వస్తున్నారా లేదా, యుద్ధానికి ఎటువంటి సైన్యాన్ని తీసుకొస్తున్నారు, ఎటువంటి ఆయుధాలు తీసుకొస్తున్నారని ముందుగా తెలివైన వాడైతే అవన్నీ చూసుకోవాలి. అవన్నీ చూసుకోకుండా ఆయన అలాగే కామ్గా ఉన్నాడు. ఈయన మాత్రం యుద్ధానికి సంసిద్ధం అవుతూ ముందుగానే ఎవరైతే బాగా ఉత్సాహంగా ఉంటారో వాళ్ళందరూ ముందుండాలి. ముసలి వాళ్ళు, రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ ఇక్కడే ఆగిపోండి, మళ్ళీ వాళ్ళని కూడా మేమే మోయాల్సి వస్తుంది. కాబట్టి ఎంత బాగా మొత్తం అంతా ఒక యుద్ధం ఎలా చేయాలో, ఒక యుద్ధానికి ఏమేమి కావాలో అటువంటివన్నీ భలే వివరిస్తారు. ఓపికగా వినగలిగారంటే అన్నీ వివరించుకుందాం, మళ్ళీ అన్నీ చెప్పుకుందాము, పురాణాలు విందాం, వినిపిద్దాం. జై శ్రీరామ్.